చంద్రబాబు మనవడు ప్రపంచ ముఖ్యమంత్రి చంద్రబాబు మనవడు మంత్రి నారా లోకేష్ తనయుడు దేవాంశ్ చందరంగంలో ప్రపంచ రికార్డు సృష్టించారు వేగంగా పావులు కదపడంలో ఈ రికార్డు నెలకొల్పారు తొమ్మిదేళ్ల దేవాంశ్ వేగవంతమైన చెక్ పేట్ సాల్వర్ నూట డెబ్బై ఐదు పజల్స్ ప్రపంచ రికార్డు కైవసం చేసుకున్నారు ప్రతిష్టాత్మకమైన వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లండన్ నుంచి అధికారిక ధృవీకరణ పత్రాన్ని అందుకున్నారు ఈ ఘనత పట్ల నారా కుటుంబం హర్షం వ్యక్తం చేసింది దేవాంశ్ లేజర్ షార్ప్ ఫోకస్ తో శిక్షణ పొందడం ప్రత్యక్షంగా చూశానని ఈ ఘనత పట్ల నారా లోకేష్ హర్షం వ్యక్తం చేశారు దేవాంశ్ ఈ క్రీడను ఎంతో ఇష్టంగా స్వీకరించాడు గ్లోబల్ అరేడాలో భారతీయ చెస్ క్రీడాకారుల అద్భుతమైన చారిత్రాత్మక ప్రదర్శనల నుంచి ప్రేరణ పొందాడు ఈ ఈవెంట్ కోసం గత కొన్ని వారాలుగా రోజుకు ఐదు నుంచి ఆరు గంటలు శిక్షణ పొందాడు చెస్ పాటలు నేర్పిన రాయ్ చెస్ అకాడమీకి ధన్యవాదాలని లోకేష్ తెలిపారు దేవాంశ్ సృజనాత్మకంగా చెస్ నేర్చుకునే ఒక డైనమిక్ విద్యార్థి అని కోచ్ కె రాజశేఖర్ రెడ్డి తెలిపారు నూట డెబ్బై ఐదు సంక్లిష్టమైన ఫజల్స్ ని ఆసక్తిగా పరీక్షించగలిగిన మానసిక చురుకుదలమని అతని సొంతమని అన్నారు దేవాంశు చదరంగ ప్రయాణంలో ఇదొక మైలురాయని వెల్లడించారు ఈ సందర్భంగా నారా దేవాంశ సాధించిన ఈ విజయానికి తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అభిమానులు హర్షం వ్యక్తం చేశారు తండ్రికి తగ్గ తనయుడని తాతయ్యకు తగ్గ మనవుడని కొనియాడారు